తుమ్మపూడి దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో తుమ్మపూడి గ్రామాన్ని మనం చూస్తున్నాం. తెనాలికి 15 కిలోమీటర్లు, నందివెలుగు 8 కిలోమీటర్లు, దుగ్గిరాల 5 కిలోమీటర్లు, చిలువూరు అయితే 2 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఈ తుమ్మపూడి గ్రామం నుండి వెళ్తే మనం యూటర్న్ కుడివైపు వెళ్ళినట్లయితే చిలువూరు వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా మహంకాళి అమ్మవారి సన్నిధికి వెళ్ళిపోవచ్చు. రాష్ట్ర రహదారి మనం చూస్తున్నాం. మంగళగిరి నుంచి తెనాలుండే రాష్ట్ర రహదారి ఇది. ఇప్పుడిప్పుడే ఈ రోడ్లు రిపేర్ కూడా చేశారు, ఇంకా కొద్దిగా చేయాల్సి ఉంది. అయితే ఈ రాష్ట్ర రహదారిని రాష్ట్ర రహదారిగా 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారు, అందుకని మరమ్మతులు చేశారు తాత్కాలికంగా. ప్రస్తుతం మనం తుమ్మపూడి గ్రామం నుంచి వెళ్తున్నాం అనమాట. ఈ గ్రామం చివరి నుంచి వెళ్ళినట్టయితే చిలువూరు వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా మహంకాళి అమ్మవారి దేవస్థానానికి వెళ్ళొచ్చు. పచ్చని పొలాలతో ఈ గ్రామం మనకు కనిపిస్తుంది. కొన్ని సీసీ రోడ్లు కూడా వేయాలి. జాతీయ గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ వారు త్వరలో రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. సపోటా పొలాలు, నిమ్మ పొలాలు ఇవి ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రక్కనే చిలువూరు గ్రామం ఉందన్నమాట. 2 కిలోమీటర్ల దూరంలో ఉంది చిలువూరు. ఇక్కడ ప్రధానంగా రైతులు వరి, పసుపు, మొక్కజొన్న, నిమ్మ, సపోటా, అరటి పంటలు పండిస్తారు. శివాలయం ఉంది, రామాలయం ఉంది, గంగానమ్మ తల్లి ఆలయం ఇక్కడ కనిపిస్తుంది. రాష్ట్ర రహదారి నుంచి ఈ విజయవాడ తెనాలి మార్గం అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారు. కొద్దిగా తాత్కాలిక మరమ్మతులు చేశారు, దాన్ని 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో విజయవాడ తెనాలి రాష్ట్ర రహదారి అభివృద్ధి చేసినట్లయితే ఈ మార్గం మరింతగా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. తెనాలి మార్గంలో ఇంకా గుంతలమయంగా కనిపిస్తుంది. రోడ్డు వేయాలని కూడా చాలామంది ఈ ప్రాంతం నుంచి బాటసార్లు, రైతులు చాలామంది చెప్తున్నారు. ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. నిమ్మ, సపోటా, అరటి, మొక్కజొన్న, పసుపు, వరి ఈ పంటలు ఎక్కువగా తుమ్మపూడిలో మనకు కనిపిస్తూ ఉంటాయి. అన్ని పార్టీల వారు ఈ తుమ్మపూడిలో మనం చూడవచ్చు. Telugu Desam party, YSR party, CPM party ఇట్లా అన్ని పార్టీల వారు కూడా ఈ తుమ్మపూడి గ్రామంలో మనకు కనిపిస్తూ ఉంటారు. ఇది తుమ్మపూడి విశేషం. ఏదైనా సరే దుగ్గిరాల మండల పరిధిలో ఉంది. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈ తుమ్మపూడి గ్రామాన్ని మనం చూస్తున్నాం. భవిష్యత్తులో మరిన్ని రోడ్లు వేయాలని గ్రామీణాభివృద్ధి శాఖ వారు చెప్తున్నారనమాట. ఈ దిశగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిధుల నుంచి కొన్ని సీసీ రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. గతంలో కొన్ని రోడ్లు వేశారు, కొన్ని రోడ్లు ఇంకా వేయాల్సి ఉంది, వాటిని కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. తుమ్మపూడి గ్రామం దుగ్గిరాల మండలంలో మనం చూస్తున్నాం అనమాట. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది ఈ తుమ్మపూడి. ప్రతినిత్యం గంగానమ్మ అమ్మవారికి సన్నిధికి చాలామంది వస్తూ ఉంటారు. అదేవిధంగా చిలువూరు వెళ్ళేవారు అందరూ కూడా మహంకాళి అమ్మవారి దేవస్థానానికి వెళ్ళేవారు కూడా ఇటు నుంచే వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో చిలువూరు గ్రామం మనం చూడవచ్చు. ప్రస్తుతం మనం తుమ్మపూడి గ్రామాన్ని చూస్తున్నాం.
రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు ఇక్కడ. ఎక్కువ వరి, పసుపు, మొక్కజొన్న, నిమ్మ తోటలు, సపోటా తోటలు మనం చూడొచ్చు అన్నమాట. భ్రమరాంబాదేవి సమేత శివాలయం ఉంది, రామాలయం ఉంది, గంగానమ్మ అమ్మవారి ఆలయం ఉంది, చర్చి ఉంది, మసీదు ఉంది. అదేవిధంగా సూర్యదేవర సంజీవదేవ్ అనే ప్రముఖ తత్వవేత్త కూడా ఈ గ్రామంలో జన్మించారు. ప్రముఖ రచయిత, చరిత్రకారుడు, తత్వవేత్త అయిన శ్రీ సూర్యదేవర సంజీవదేవ్ తుమ్మపూడి గ్రామ వాస్తవ్యులని చెప్పవచ్చు. ఈ విధంగా ఎందరో మేధావుల్ని ఈ తుమ్మపూడి గ్రామం పంపించిందని చెప్పాలి. భవిష్యత్తులో మరింత అభివృద్ధి దిశగా తుమ్మపూడి ఉంటుందని చెప్తున్నారు. కొన్ని రోడ్లు వేయాలి, ఇంకా కొన్ని రోడ్లు వేయాలి. ఎందుకంటే నందివెలుగు 8 కిలోమీటర్ దూరంలో ఉంది, దుగ్గిరాల అయితే 5 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ విధంగా మరింత అభివృద్ధి చేసినట్లయితే ఈ గ్రామం నవీకరణ, మరింతగా సుందరీకరణ చేయాలనే ఆలోచనలో రాష్ట్ర IT minister, Mangalagiri MLA Nara Lokesh గారు ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. రైతుల సమస్యలు కూడా కొన్ని ఉండి వాటిని కూడా పరిష్కారం చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలంటే కొన్ని రోడ్లు వేయాలి. ఆ రోడ్లు పూర్తి చేసినట్లయితే ఇక్కడ అభివృద్ధి పదంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. తుమ్మపూడి గ్రామం దుగ్గిరాల మండల పరిధిలో ఉంది. తెనాలికి సమీప గ్రామంగా ఉంది కాబట్టి ఈ తెనాలి, మంగళగిరి అభివృద్ధి చెందినట్లుగానే ఈ గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ కూడా దీన్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎక్కువగా ఈ రోడ్ల సమస్య ప్రధానంగా ఉందని ఇక్కడ చాలామంది రైతులు చెప్తున్నారన్నమాట. జాతీయ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ నిధులతో తుమ్మపూడి గ్రామంలో రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పంచాయతీరాజ్ శాఖ ఉంది కదా, ఆ శాఖ నిధులతో కొన్ని మిగిలిపోయిన రోడ్లను వేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా ఈ గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. తుమ్మపూడి గ్రామం దుగ్గిరాల మండలం, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. ఇది గుంటూరు జిల్లాలో ఉన్న గ్రామం అన్నమాట. చైతన్యవంతమైన రైతులు ఉన్నారు, అభ్యుదయ రైతులు ఉన్నారు, మంచి సాగుబడి దిగుబడి తీసుకొచ్చే రైతులు ఇక్కడ చాలామంది కనిపిస్తూ ఉంటారు. సపోటా తోటలకి మంచి పేరు అన్నమాట. ఇక్కడ సపోటా, నిమ్మకాయ తోటలకి మంచి పేరుగా ఉంది. ఈ ప్రాంతం నుంచి ఎక్కువ తెనాలికి పంపిణీ చేస్తూ ఉంటారు. తెనాలి మార్కెట్, నిమ్మకాయ మార్కెట్కి ఇక్కడ నుంచి తుమ్మపూడి నుంచి తెనాలికి పంపించి అక్కడ నుంచి మార్కెట్ చేస్తూ ఉంటారు. నిమ్మకాయ, సపోటా ఈ ప్రాంతంలో మరింతగా పండుతాయని చెప్తున్నారు. కొన్ని రోడ్లు కూడా పర్వాలేదు, కొన్ని అధ్వానంగా ఉన్నాయి. ఆ రోడ్లు కూడా రిపేర్ చేస్తారని చెప్తున్నారు. తుమ్మపూడి గ్రామం, దుగ్గిరాల మండలం, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం, గుంటూరు జిల్లా.